హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఫుల్ వీడియో అయితే చాలామంది చూస్తలేరు. ప్లీజ్ ఫుల్ వీడియో చూసి సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఈరోజు అయితే నేను మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నా. ఇక్కడనైతే ఇంట్లో ఫోర్ థర్టీకి క్లీన్ చేస్తున్నా. పిల్లల్ని ఎందుకు డిస్టర్బ్ చేయాలని నేనే ఒక చేతితో క్లీన్ చేసుకుంటూ ఒక చేతితో వీడియో అయితే తీసాను అన్నట్టు, నేను కనబడలేదు. సో డైలీ నేను స్టెప్స్ నార్మల్గా క్లీన్ చేస్తా. ఇంటి ముందు అయితే వాటర్తో క్లీన్ చేస్తా. ఇక్కడ మా బింగో బ్రౌనీ చూడండి, మమ్మీ తడిపేస్తుంది ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి వన్ అవర్ దాకా ఇక్కడ ఆరదు స్వామి అనుకుంటున్నాయి. సో ఇంట్లో క్లీన్ చేసి బయటకు వచ్చేసా. బయటకు వచ్చిన తర్వాత చూడండి నా రొటీన్. అందరూ అనుకోవచ్చు ఏంటమ్మా చూపించాలా, ఏమే అన్నీ చూపించాలా అని అనుకుంటారు. సో అలా అనుకున్న వాళ్ళ కోసం కాదు, చూపి డైలీ మార్నింగ్ రొటీన్ చూపిస్తే బాగుండు కదా అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. మా YouTube family members five thousand above ఉన్నారు. సో వాళ్ళ కోసం నేను మార్నింగ్ రొటీన్ అయితే చూపిస్తున్నా. అలా చీపురుతో వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఈ స్టిక్తోనైతే డైలీ ఇలానే క్లీన్ చేయాలి. సో ఎందుకంటే ఎక్కడైనా ఒక చుక్క వాటర్ ఉన్నదనుకో, పిల్లలు సిక్స్ సిక్స్ థర్టీకి బయటకు వస్తారు. ఆ టైంలో వాటర్ ఉంటే ఎక్కడైనా జారి అలా ఇలా పడ్డారనుకో, అమ్మో చాలా అదైపోతుంది. సో అందుకోసం ముందు జాగ్రత్తగా మనం ఉండాలి, పిల్లల్ని ఉంచాలని నా కోరిక. అలా అలా మీకైతే వెదర్ అయితే చూపించా. సిక్స్ టెన్ అవుతుంది ఇప్పుడు టైం వచ్చేసి. నాకు వచ్చిన ముగ్గు ఇక్కడనైతే వేసుకున్నా, నాకు నచ్చిన ముగ్గు, నాకు వచ్చిన ముగ్గు. సో అదేమో మెయిన్ గేట్ దగ్గర, ఇక్కడేమో మేము సింక్ గల్లీ అంటాం దీన్ని, ఇంకో డోర్ దగ్గర. సో ఈ బెడ్ మీద ఎంత క్లీన్ చేసి ఏది లేకుండా చేసినా కానీ పిల్లలు మా సార్ ఏదో ఒకటి ఎక్కడనో పెడుతూనే ఉంటారు. ఎక్కడుండే వస్తువులు అక్కడ పెట్టిండ్రు అనుకో, ఆడవారికి చాలా వరకు పనులు ఉండవు. కానీ వాళ్ళు అక్కడ పెట్టరు, ఎక్కడి నుంచో తీసి ఇంకెక్కడనో పెడతారు. సో అందువలన ఇంట్లో ఆడవారికి చాలా పనులు అయితే పెరిగిపోతాయి. సో మార్నింగ్ ఇంట్లో బయట క్లీన్ అయిపోయిన తర్వాత ఇలా అయితే అన్నీ మళ్ళీ క్లీన్ చేసుకుంటాను నేను. సో వంట చేయడానికి ప్రిపేర్ చేస్తున్నా. హీట్ వాటర్ పెట్టేసా. ఇక్కడనైతే పూరి పూరి కోసం నేను మార్నింగ్ లేవగానే పిండి అయితే విసికి అక్కడ పక్కకు పెట్టేసాను. ఎందుకంటే చాలాసేపటి తర్వాత కొంచెం నానితే సాఫ్ట్గా పూరీలు వస్తాయని. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి పూరి. మీరేం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి. మరి పూరీలోకి బేసన్ కర్రీ చేస్తా అంటే మా పిల్లలు వద్దు పప్పే కావాలంటున్నారు. ఆ పప్పు కోసం ప్రిపేర్ అయితే నేను పచ్చిమిర్చి, ఆనియన్స్ ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర వేసి పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా వేసి అలా ఇలా ఫ్రై అయిన తర్వాత అల్లం పసుపు వేసి అలా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పప్పు వేసా. పప్పు వేసి అది ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ వేసి అది ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులో కొంచెం ఉప్పు, కారం, కొంచెం మసాలా, కొత్తిమీర వేసేసి దించేసా. ఇక్కడి వరకు పప్పు పని అయితే అయిపోయింది. రైస్లోకి కర్రీ మాత్రం శామగడ్డ. శామగడ్డ అంటే కొంతమంది ఏంటి అంటున్నారు. సో తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, చూపిస్తా. శామగడ్డ అంటే ఇంకొకసారి అయితే చూపిస్తా. సో అవైతే ఆల్రెడీ నేను ఉడకబెట్టేసుకొని వాటిని కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడనైతే చింతపండు ఇంకనైతే చింతపండు నేను నానబెట్టుకున్నా. ఆ తర్వాత ఇంకో గిన్నెలో స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి జీలకర్ర, పచ్చిమిర్చి అండ్ ఆనియన్స్, కొంచెము పుదీనా వేసి అలా ఇలా అయితే ఫ్రై చేస్తున్నా. ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం పేస్ట్ వేసి అలా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ చూడండి, కట్ చేసి పెట్టుకున్న మన శామగడ్డ ముక్కలు వేసా. అవి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసిన. ఎందుకంటే మనము కొంచెం అలా ఇలా చేస్తే పచ్చి పచ్చి వాసన వస్తుంది, తినబుద్ధి కాదు కూడా, మనకే తినబుద్ధి కాదంటే పిల్లలు ఎలా తింటారు. అవి ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కారము, కొంచెం మసాలా వేసా. మనం నానబెట్టుకున్న సూప్ని ఆ లోపు నేను అలా ఇలా అలా ఇలా తీసేసి ఆ సూప్ అన్నది ఇందులో పోద్దామని రెడీ చేసా. కారం వేసేసా. అవి ఫ్రై అయిన తర్వాత కారం వేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పులుసు చింతపండు రసం ఇందులో యాడ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ మరిగేస్తా. ఎందుకంటే ఇది కొంచెం వాటర్ వాటర్ ఉంది, అది చిక్కదనం వచ్చే వరకు హాఫ్ అన్ అవర్ మరిగించి ఇప్పుడైతే నేను మెంతి పౌడర్ వేస్తున్నా. మెంతి పౌడర్ అంటే తెలుసు అందరికీ. ఇందులో మా పిల్లలకి తెలియకుండా కొంచెం సొంటి దంచేసా. ఇవేమో మిరియాలు ఇలా వేస్తా. ఎందుకంటే పిల్లలు పర్సనల్గా తినమంటే తినరు, అందుకే వాళ్ళకి తెలియకుండా చేయాలని చేస్తున్నా. సో ఇక్కడనైతే కొత్తిమీర వేసేసి మళ్ళీ ఒక వన్ మినిట్ అలా ఇలా ఉడికిన తర్వాత దించేసా. రైస్లోకి కర్రీ శామగడ్డ పులుసు, పూరీలోకి కర్రీ పప్పు, మేము ఎర్రపప్పు అంటాం, పెస్ మైసూర్ పప్పు అని అంటాము. సో మీరేమంటారో కామెంట్ చేయండి. నేను కర్రీ అయిన తర్వాత వేరే గిన్నెలో అయితే వేస్తా ఖచ్చితంగా. చూడండి పిల్లలు వెళ్ళిన తర్వాత ఎలా ఎలా ఆగమాగముందో ఇల్లంతా. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇలా క్లీన్ చేసుకున్నా. మదర్స్కి ప్రతి ఒక్కరికి ఈ రొటీన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఈ బాసనలు తోముకోవడము, బట్టలు ఉతకడము పక్కా ఉంటుంది. So daily each one two two dresses ఆ పైన వేసి ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను టిఫిన్ చేసేసరికి నైన్ నైన్ టెన్ అయింది. సో అలా ఉంది ఈరోజు నా రొటీన్ అయితే. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.